ఇంకా ఫీమేల్స్లో చిత్ర గారిని ఆదరిస్తారు. ఇంకా మేల్ సింగర్స్లో
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చాలా బాగుంది.
యా, అనుకోకుండా చనిపోయారు.
అంటే ఆయన సాంగ్స్ చాలా బాగుంటాయి. ఆయనను కోల్పోవడం అసలు చాలా దురదృష్టం.
ఎస్, కానీ చాలా అద్భుతమైన సింగర్. ఏ హీరోకి పాట పాడినా కూడా తన వాయిస్ లాగే పాడతారు. అదేంటో అలా ఎలా పాసిబుల్ అవుతుందో అది ఇప్పటికీ నాకు అర్థం కాని పాయింట్, కానీ చాలా అద్భుతంగా పాడతారు. మీకు తనకిష్టమైన పాట ఏదైనా ఉందా? ఏంటి?
వెన్నెలల్లె పూలు విరిసి తేనెలు చిలికెను, చింత చేరి అదమరచి చూపులు కొసరిను, చందనాలు జల్లు కురిసి నింగిని కొలిచేను, కన్నె పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల కులుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే, మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలకించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలు.